నీకు రానున్న లాభములు అనేకములు చెడిపోవును. ఈ సమయమును నన్ను మెప్పించవేమి? నీకు ఈ ధరామండలమంతయు పట్టము కట్టెదను. నిన్ను ఈ దేవ దానవ మానవాదులో అసమాన చరిత్రుడిగా నచ్చదు. శ్రేయస్కాముడు అయితే అట్లు చేయము. సామ్రాజ్య సంపాదనమే కదా ఉత్తమ రాజ ధర్మము.
మాధవ, ఆ సామ్రాజ్యాలు తుచ్చ సౌఖ్యములకును ధర్మ మార్గ పరివర్తనములకును సాటి. మహేంద్ర సమాన భోగికైనను శరణాగత సంరక్షణ ధర్మ కార్యాచరణంత కలిగినంత ఆనందము సర్వం సహా పరిపాలము నర్చినప్పుడును కలగదు. రాజ్య పాలకుడు ఈ లోకముల పూజ్యుడు, అది మనుషుల చేతనే ధర్మ పథకాన్ని ఉభయలోక పూజ్యుడు. కావున నా మనంబున ధర్మేంద్ర వృద్ధున తిరులయ్య శనివార గురు చక్రవర్తుల అయ్యా శనివార గురు చక్రవర్తుల మా చక్రంబు పాలించు ధర్మనిడే జనినారు షోడశ మహారాజులు మహేంద్రాదులై ఎంతో కట్టుకొని ఐశ్వర్యంబు భోగిరే. అనగా రాజ్యములేల వైభవములేల రాజ్యములేల వైభవములేల ధర్మము లేనితో ఆ ఆ
ఆహా ఆహా, నీవంత ధర్మపథ సంచారివి, నేనంత అధర్మోపదేశకుడనా? ఆ మాటలకేమి కాని నేను ఒక అంశము చెప్పేది వినుము.
ధర్మము యకృతం కాకుండా చదివినదా?
ధర్మమనగా నెట్టిది
శాస్త్ర దోషము లోక విరుద్ధము కానిది ధర్మము.
లోకాచారములకు ధర్మములకు సంబంధము లేదే.
అట్లైనా నా మృత్యు నష్టమైన చదివినదా?
ఏ నీకిష్టము కాని ధర్మము కాదా ఏమి?
అవునో కాదో వితర్కమేల బావ, చెప్పదలసిన దాన్ని చెప్పుము.
అర్జున, నీవును నేనును ప్రాణమిత్రులము బంధువులము కదా.
ఆ మాటలతో అబద్ధమే ఉన్నదయ్యా.
యథార్థమే కదూ. అట్టి నాకు అపకారం వరర్చిన దురాచారం నీకు అపకారము చేసినట్లు కాదా? అఖిల లోకములలో నాకు పరాభవం సంఘటన వల్ల అది నీకు సంప్రాప్తమైనట్లు కాదా? సమస్త విషయమందు నేనేమో నీ కార్యములను నావిగా భావించుతుండా నీవిట్లు చేయవచ్చునా? నేను వధించుటన్న వారికి నీవు శరణమ సంగవచ్చునా? అర్జున, మనము వేలము కలిసి ఆ దురాత్మని తన హస్తిని పాలికింపవలను రమ్ముపోదాం.
దేవా, నీ వాదించదంతయు నిజము, కానీ అధర్మం నేను ఇట్లా భయపడుతున్నానయ్యా.
నీకంటే భయముల పార్థ, నేను నీకు వయోజ్యేష్ఠుడను. గురుజనంబుల ఆలకించినప్పుడు కొంటికి వాడు ధర్మమని అధర్మమని విచారింపక ఏ పనైనా చేయదగుడు. తొల్లి భార్గవ రాముడు పితృనియోగం మన తల్లి తల కర్ర కొడితే ద్రవడేసి దీర్ఘతముని తనయులు మాత్రం శాసనమును తండ్రిలే జలంబుల భారద్రోసిరి. కావున ధర్మసూక్ష్మములర్చి వర్తింపమయ్యా పార్థ.
దేవా, ఎందరెందరో మహానుభావులున్నా ఆనాడు ధర్మనేత్రముగా ఈనాడు లేదా అనిల మాటలు చెప్పుడా అనిల.